హాయ్ అండి. చిన్న ఆనపకాయ అండి. ఈ ఆనపకాయని చక్కగా చెక్కు తీయకుండా అలా పొడి చేసి ముక్కలుగా కోసి కూర వండుకుందాం ఈరోజు. యాజ్ యూజువల్గా నూనె వేసి వెల్లుల్లిపాయలు వేసాను. తర్వాత పోపులు కాసిని కొంచెం పోపులు వేగిన తర్వాత అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసాను. అవి వేగుతూ ఉంటాయి. ఉల్లిపాయలు మనం పులుసుకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు పొడవుగా చీలికలుగా కోసుకుంటే బాగుంటుందండి. పోపు వేగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసాను. ఇవి కాస్త మగ్గిన తర్వాత మనం అదే నాట్లు పెట్టాం కదండి, తొక్క తీయకుండా నాట్లు పెట్టేసి ముక్కలు కోసాను. ఇలా లేతగా చాలా బాగుందండి, ఊరికనే తెగిపోయింది. ఇప్పుడు దీన్ని కాస్త మనం ఏం చేయాలంటే ఉప్పు వేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని కొంతసేపు మగ్గబెట్టుకోవాలన్నమాట. ఉప్పు పసుపుతో మగ్గబెట్టుకుంటే సరిపోతుంది, ముక్కకు పడుతుంది. తర్వాత కారం వేసేసి కొంచెం నీళ్ళు పోసి ఉడకనిచ్చాను. ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసాను. కాస్త పులుసు అనగానే మనం బెల్లం వేయాలి కదండి, కాస్త బెల్లం వేసాను. Thank you.